ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారికి ఆగస్టు రెండో వారం తర్వాత పెద్ద పెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఇలాంటి ఫలితాలు వృషభ రాశి వారు జన్మలో చూసి ఉండరు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఆగస్టు రెండవ వారం తర్వాత ఈ విధంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ పెద్ద పెద్ద సంఘటనలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా వ్యవహరించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక సహనం చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన అవగాహనతో ముందుకు సాగుతూ ఉంటారు. రాజకీయ రంగంపై కూడా ఆసక్తి అధికంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తుల్లో చాలా మందికి ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు జీవితంలో నిందలు, ఆరోపణలు వారిని బాధించినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అయితే ఆగస్టు రెండో వారం తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు చూస్తే గనక పెద్ద పెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా రోజులుగా మీరు విదేశాలకు వెళ్లాలని, అక్కడే స్థిరపడాలని ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నానికి తగిన ఫలితం అనేది దక్కబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరబోతుంది. అంటే ఈ యొక్క సంఘటనను మీరు ఇదివరకెన్నడూ కూడా ఊహించలేదు. ప్రయత్నం చేస్తున్నారు కానీ ఫలితం ఈ విధంగా ఈ సమయంలో వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతం మీ యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తుంది. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కావచ్చు, లేకపోతే ఇంకా కొంతకాలం అయిన తర్వాత ప్రయత్నాలు మొదలు పెడదామని అనుకుంటున్న వారి యొక్క జీవితంలో కూడా అద్భుతంగా ఒక సంబంధం అయితే ముందుకు రావటం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ యొక్క సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చటం, అలాగే అతి త్వరగా పెళ్లి జరిగిపోవటం, ఇటువంటి సంఘటన ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా జరిగిపోతుంది. ఈ విధంగా వృషభ రాశి వారు అనుకూల ఫలితాలనే అధికంగా చూడబోతున్నారు. అయితే కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, సన్నిహితులతో కావచ్చు, దగ్గరి బంధువులతో కావచ్చు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఈ సమయంలో ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగస్తుల వల్ల ఇటువంటి ప్రతికూలతలను ఎదుర్కోబోతున్నారు. కాబట్టి వాదనలకు దూరంగా ఉండాలి. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు మూడవ వ్యక్తి గురించి చర్చించుకుంటున్నప్పుడు అక్కడ మీరు ఉండకపోవటమే ఉత్తమం. ఎందుకంటే లేనిపోని ఆరోపణలు మీ మీదికి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ సమయంలో ఊహించని విధంగా ఆ యొక్క ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు సమకూరటం కావచ్చు, అలాగే మీకున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా రావటం కావచ్చు. ఈ విధంగా వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఆగస్టు రెండవ వారం తర్వాత వారి కెరీర్కి సంబంధించి, వారి యొక్క పనికి సంబంధించి అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే విదేశీయానానికి సంబంధించి, వివాహానికి సంబంధించి కూడా ఊహించని సంఘటనలు వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు మీకు ఉన్నంతలో పేదలకు, అనాథలకి, అభాగ్యులకి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.